paduta teeyaga చల్లగా.
Harini ఎంపిక చేసుకున్న పాట సంతోషం సినిమా నుంచి Nuvvante Naakishtamani, రచన sirivennela, సంగీతం r p patnaik, గానం usha rajesh బృందం. శుభం.
హా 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 హా. నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. నీ నవ్వులో శృతి కలిపి పాడగా, నీ నీడలో అణువణువు ఆడగా, అనురాగం పలికింది సంతోషం స్వరాలుగా. నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. నువ్వు నా వెంట ఉంటే అడుగడుగునా నడుపుతుంటే ఎదురై నా ప్రతి కల నిజమల్లె కనిపించదా. నిన్నిలా చూస్తూ ఉంటే మై మరపు నన్నల్లుకుంటే కనపడే నిజమే ఇలా కలలాగా అనిపించదా. నీవు తోడుగా నీవు నాకు నీడగా, సుదూరాల తారక సమీపాన వాలగా, లేనే లేదు ఇంకే కోరిక. నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ. నీ నవ్వులో శృతి కలిపి పాడగా, నీ నీడలో అణువణువు పాడగా అనురాగం పలికింది సంతోషం స్వరాలుగా. నువ్వంటే నాకిష్టమని అన్నది నా ప్రతి శ్వాస, నువ్వేలే నా లోకమని అన్నది నా ప్రతి ఆశ.
ముద్దుగా ఎంజాయ్ చేస్తున్నావు. మధ్యలో మర్చిపోయిన చోట కాస్త కలుక్కుమంది నీ మనసు, బట్ దాన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ లైన్కి వచ్చేసావు నువ్వు. అది పెద్ద ప్రాబ్లం కాదు. The the way you involve in a song is very important. చాలా అది ఆ తాదాత్మ్యత కావాలి, పాటను ఎంజాయ్ చేయడం కావాలి, మనం చేస్తున్న పనిని ఎంజాయ్ చేయడం కావాలి. లేకపోతే చేయకూడదు, మనకి ఇష్టం లేని పని చేయకూడదు.
paduta teeyaga చల్లగా.